మన బేతంచెర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
బేతంచెర్ల మండల పరిధిలోని సిమెంట్ నగర్ గ్రామంలో పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికులు ఫ్యాక్టరీ గేటుకు తాళం వేసి సోమవారం ఫ్యాక్టరీ ప్రధాన ద్వారం వద్ద టెంటులు వేసుకుని ధర్నాకు చేపట్టారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ధర్నా స్థలానికి చేరుకొని కార్మికులకు సంఘీభావం తెలిపారు. ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ ఫ్యాక్టరీను ఓపెన్ చేసి నడిపిస్తారా లేకుంటే అమ్ముతారా? అమ్మడానికి వస్తే కొనడానికి ఇతర ఫ్యాక్టరీ సంస్థలు ముందుకు వస్తున్నాయని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వ అన్యాయ అరాచకాల వల్ల కార్మికులు కన్నీరు పెట్టుకుంటున్నారని, కార్మికులకు న్యాయం జరిగేంత వరకు అండగా ఉంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఇది ఇలాగే ఉండి ఫ్యాక్టరీ సమస్యను ఇలాగే కొనసాగిస్తే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి ఫ్యాక్టరీ సమస్యను తీసుకొని వెళ్తామని, ఇక్కడికి మంత్రి నారా లోకేష్ ను సైతం పిలుచుకొని వస్తామని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి కార్మికులకు హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఈ ఫ్యాక్టరీ ద్వారా కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ఆరోపించారు. గతంలో ఉన్న బకాయిలను చెల్లించకుండా కార్మికులకు ఇబ్బంది పెట్టడం సరైన పద్ధతి కాదని, కార్మికుల కండిషన్లను డిమాండ్లను ఒప్పుకుంటే తప్ప ఫ్యాక్టరీ తెరిచేది లేదని, లేకుంటే ఇతర సంస్థలు ఫ్యాక్టరీని కొనడానికి సిద్ధంగా ఉన్నారని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ,
కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇది చాలా బాధాకర విషయం. ఎలక్షన్లో పోటీ ఎలక్షన్ పోటీ చేసినప్పుడు చెప్పాను నేను, తొందరలోనే ఇక్కడ బ్యాంక్ తెరిపించి అన్యాయం జరగక తెరిపిస్తానని చెప్పడం జరిగింది. కానీ మేనేజ్మెంట్కు పరిచయం కాలేదు, ఇష్టం కాలేదు. నేను చాలాసార్లు వార్నింగ్ ఇచ్చాను, కార్మికుల శక్తి అంతా చూపిస్తాను నేను, నా మాటని తొందరగా స్టార్ట్ చేయండి చెప్తే వాళ్ళు టైం అడిగారు. ప్రతిరోజు నెల నెల టైం వచ్చారు. ఏదో ఒక లిమిట్ ఉంటుంది, లిమిట్ చూశాను. నిన్న నాకు ఫోన్ చేసినాడు చేసాడు గారు, సార్ మీకు మొక్కుతాను, ఒక టెన్ డేస్ టైం స్టార్ట్ చేస్తానంటే మరి కుదరా, నా కార్మికులు బాధ కడుపు కడుపు కాలుతుంది, వాళ్ళ భోజనాలు అల్లడిపోతుంది చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మనమంతా ధర్నా చేస్తాం కాబట్టి తప్పకుండా నమ్మకం న్యాయం చేస్తాం, మనం పోరాడదాం, మీకు అడగ ఉంటాం, ఎవరు భయపడకుండా. ఇది మన మీ రాజ్యం, గతంలో రాజ్యం కాదు ఇది, మీ రాజ్యం. ఇది మీకే అక్కడ ఉంటాయి, మీ దగ్గర పోలీసులు ఎవరు రారు. మనం సాహిత్యాలు నేను రోజు వస్తాను, మీరు ఉంటాను, కంపల్సరీగా మన బాధ తీర్చాలని నేను ప్రయత్నిస్తాను, తీర్పిస్తాను. ఇది ఒకప్పుడు పిరమిడ్ కింద స్టార్ట్ అయిన ఫ్యాక్టరీ, ఫస్ట్ పిరమిడ్ కింద రాయలసీమలో ఒక మగ అతి పెద్ద ఫ్యాక్టరీ ఇది ఒకటి. తర్వాత పానీయంగా కన్వర్ట్ అయింది ఫస్ట్ పిరమిడ్ ఫ్యాక్టరీ. ఇది మంచి మినరల్, మంచి మంచి టాప్ క్వాలిటీ మినరల్స్ ఇక్కడ. మన గతంలో పాలకులతో కూడా మిమ్మల్ని పెట్టుకుని డబ్బులు చేసుకున్నారు, కొన్ని కోట్లు సంపాదించారు. బెంగళూరులో స్థలం అమ్మారు, అగ్నిలో కొద్దిమంది పొలాలు అమ్మారు, వాళ్ళ చూడకు అమ్మి మీ పొట్ట కొట్టారు, మీ కడుపు కాల్చారు. ఆ అవసరం పోదు.
ఇది రైతు మన కార్మికుల సత్తా ఏంటో చెప్పాను. మనం మనం ఫ్యాక్టరీ ఓపెన్ చేసి నేను చెప్పాను క్లియర్గా, ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తారా లేదా అమ్ముతారా? రెండు ఫ్యాక్టరీ రెండు మేనేజ్మెంట్ రెడీగా ఉన్నాయి, అదాని రెడీగా ఉంది. ఇప్పుడు నాకు ఫోన్ చేశాడు మీకు కొట్టవాళ్ళు. తర్వాత జ్యోతి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. నాకు కావాల్సింది కార్మికులను కాపాడుకోవాలి, ఫ్యాక్టరీ ఎంఏ ఫ్యాక్టరీ స్టార్ట్ చేయాలి. నా కోరిక అది. నువ్వు చేస్తావా చేయి, స్టార్ట్ కాకపోతే మాకు అప్ప చెప్పు, మేము వేరే ఫ్యాక్టరీకి అమ్మి మీ మిమ్మల్ని కాపాడే బాధ్యత నాది కూడా మనం చేసుకుంటాం. ఇది చిన్న విషయం కాదు. ఇది చాలా సమస్యలు ఉండి మా కార్యకర్తలు బాబు అల్లాడిపోతారు, మా కార్మికులు అల్లాడిపోతారు, ఆడవాళ్ళు ఏడుస్తారు, కళ్ళు నీళ్ళు పెట్టుకుంటారు. అంటే ఎందుకు పెట్టుకుంటే గత ప్రభుత్వం చేసిన అరాచక పనుల కోసం ఆ అమ్మాయి ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంటే వాళ్ళు చేసిన అరాచ్మెంట్ అలా ఉంది. కొడుకు ఉద్యోగిస్తే ఇప్పిలేకపోయినా తర్వాత ఏ ప్రభుత్వం ఉన్నా ఒక పద్ధతి ఉంటాయి. మేము కూడా జెండా జెండాలు వేసి ఫ్యాక్టరీ ఆక్రమించుకోవచ్చు, అది పద్ధతి కాదు. అది మా కార్మికులకు రక్షణ ఇవ్వాలి, వాళ్ళ జీతం పాత జీతం ఇవ్వాలి. ఈరోజు వైకాపాలో పనిచేస్తున్నప్పుడు రేపు నుండి మైన్స్లో తెలుగుదేశం వైకాపా కార్మికులు పనిచేసే ప్రసక్తి లేదు. దాదాపు మూడు మూడు వందల మంది ఎవరు పోలీస్ సమస్య లేదు. అంటే వాళ్ళ కడుపు నుంచి మన కడుపు కాచుకోవాలా సమస్య లేదు. వైకాపా సమస్య తెలుగుదేశం ప్రభుత్వం ఇది. ఇది మా కార్య కార్యకర్త మా మా కార్మికులు బతకాలి కానీ, అంటే వాళ్ళు బతకాలి కానీ ఇంత దోషం చేయకూడదు. కేవలం ఒక పార్టీకే ఫ్యాక్టరీ కాదు, ఇది మా సొమ్ము కాదు, ఇది అందరి సొమ్ము. సిమెంట్ మొత్తం ఆధారపడింది ఈ ఫ్యాక్టరీ మీద ఆధారపడింది. ఇక్కడ పొలాలు లేవు. ఏమన్నా బతకాల్సింది ఇంత దీన్ని బతకాల్సింది. కొన్ని ఏళ్ళు నడుస్తుంది ఇక్కడ సమస్య. సిమెంట్ ఎప్పుడు కూడా ఈ ఫ్యాక్టరీ మీద ఆధారపడి చాలా మంది పిల్లలు కుటుంబాలు బతుకుతున్నాయి. ఈరోజు కుటుంబాల పరిస్థితి అధ్వానంగా అయిపోయింది. తిన్నా తినలేదు, అసలు డబ్బులు లేవు, చాలా మంది చెప్తారు. కానీ వాళ్ళకి ఏదో మేనేజ్మెంట్ తెచ్చే కావాలి, ఈరోజు హెచ్చగా ఇస్తారు. తాత దిగి వస్తాడు, తొందరగా దిగి వస్తాడు. నాకైతే నమ్మకం ఉంది రేపు వస్తారు, వచ్చేది ఒప్పుకోలేను. నేను ఎంత ముందు మాట్లాడతాను, వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడి మీ కండిషన్ ఒప్పుకుంటేనే ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాం. దయచేసి అర్థం చేసుకొని సొంత మాట్లాడి మేము మా సోదరులు పిలుచుకుంటూ మాట్లాడతాం, మీ కండిషన్ ఒప్పుకోండి. గత ఏం అన్యాయం చేసినా ఉద్యోగ పాప ఆమె ఏడుస్తుంది, ఆమె కష్టాలు తెచ్చుకొని తప్పకుండా మా కష్టాలు తీర్చేంత వరకు ఫ్యాక్టరీ ఓపెన్ చేసే సమస్య లేదు. మా కండిషన్ ఒప్పుకుంటే మా పాత బాకీలు కానివ్వండి, మా పాత రకరకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్య తీస్తే తప్ప ఫ్యాక్టరీ ఓపెన్ సమస్య ఏదో పోరాడదాం. అందుకోసమే తొందరగా మేము ఎన్ఆర్జీ పనులు మొదలు పెట్టాం, పనిచేస్తున్నాం పక్కన. ఇంకా దగ్గర చూపిస్తాం, మాట్లాడి మీకు రోజు ఉపాధి కల్పిస్తాం. అంతవరకు ఫ్యాక్టరీ చేస్తాం, తప్పకుండా ఉపాధి కల్పిస్తాం. నాకు కావాల్సింది పాణ్యములో అందరూ ఒకరు కళ రావాలి, అందరూ ఒకరు ఆంధ్ర భాషలో రావాలి, అది నా ఉద్దేశం. తప్పకుండా మీరంతా సంతోషంగా ఉండాలి. ఎలక్షన్ వస్తుంటే పోతున్నాయి కాదు, కష్టాలు ఉండకూడదు. పాణ్యంలో సిమెంటర్లో మీద ఎప్పుడు ఎవరు కూడా ఏ తల్లి కూడా కన్నీరు పెట్టకూడదు. నా ఉద్దేశం అది. కంపల్సరీగా మన డిమాండ్ కావాలి.
నేను నేను కూడా మళ్ళీ ముఖ్యమంత్రి మాట్లాడి తప్పకుండా యాక్ట్ చేసుకుని తప్పకుండా అవసరమైతే ముఖ్యమంత్రి కూడా పిలుచుకొస్తాం. ఒకసారి పిలుచుకొచ్చి మీకు అవసరం పిలుచుకొచ్చి ఇక్కడ లోకేష్ కానీ సీఎం పిలుచుకొచ్చి ఇక్కడ ఈ ఫ్యాక్టరీ సమస్య తీసుకుని తప్పకుండా ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తాం. అంత ధైర్యంగా ఉండండి. ఫ్యాక్టరీ మాత్రం తెరిచి తెరిపే సమస్య లేదు. వాళ్ళ మేనేజ్మెంట్ ఎన్ని కష్టాలు ఎన్ని రోజులు కానీ కష్టపడండి. నేను గంట కొట్టాను, వీలైతే నేను మళ్ళీ తొందరగా ముఖ్యమంత్రి పిలుచుకొచ్చి మాట్లాడి ఇక్కడ తీసుకుని ప్రయత్నం చేస్తాను. అంతవరకు మీ జోలికి ఎవరు రారు, ధైర్యంగా చేయండి. ఇందులో ఏ పార్టీ అవసరం లేదు, అంతా అంతా కలిసి పని పనిచేయండి. తెలుగుదేశం, కాంగ్రెస్, వైకాపా కాదు, కార్మికుల కష్టాలు తీసుకో. దయచేసి ఎప్పుడు ఫ్రీ రావద్దు ఎవరు కూడా. అంతా కలిసి పోరాడాలి. అంతా కలిసి పోరాడితే మనకు ఫలితం వస్తుంది. కాబట్టి వైకాపా కానివ్వండి, తెలుగుదేశం కానీ, కమ్యూనిస్ట్ కానీ కలిసి పోరాడాలి. సమస్య అంతా ఒకటే. పార్టీ సంబంధం పక్క పెట్టండి. ఈరోజు అన్ని అన్ని పార్టీలు ఉన్నాయి కదా, అన్ని కులాలు ఉన్నాయి, అన్ని పార్టీలు ఉన్నారు. కాబట్టి దయచేసి కులం మతం పక్క పెట్టి, పార్టీ పక్క పెట్టి అంతా మన హక్కు కోసం పోరాడాలి. అంతా విజ్ఞప్తి చేస్తాను. వైకాపా కానివ్వండి, వాళ్ళు కూడా సమస్యలు ఉన్నాయి. అయితే వాళ్ళకి ఎంజాయ్ చేశారు వాళ్ళు, వాళ్ళకి వాళ్ళకి జీవితం ఇచ్చారు, వాళ్ళకి లేదు. దాని దౌర్జన్యం ఇది. ఈ ఫ్యాక్టరీలో ఎంతమంది కొన్ని రాజాలు కూడా కొన్ని కోట్లు సంపాదించుకున్నారు. ఈరోజు మనుషులు వాళ్ళ మనుషులు వాళ్ళు చేస్తారు, దాదాపు నాలుగు వందల మంది వాళ్ళు కొంత మనుషులు పనిచేస్తారు. అది తీసేయాలి, తీసి మామూలు ఎక్కించుకోవాలి కంపల్సరీగా. మామూలుగా కంపల్సరీ ఎక్కించుకోవాలి. ఎందుకంటే ఎన్నేళ్ళు సంవత్సరం వాళ్ళకి ఇచ్చారు కాబట్టి ఆ డబ్బులు కూడా చెల్లించాలి, మాకు మా కార్మికులు చెల్లించాలి. మా డిమాండ్ ఫస్ట్ డిమాండ్ సంవత్సరం నుండి వాళ్ళకి ఇస్తారు, డబ్బులు ఇస్తారు. అదే డబ్బులు మా కార్మికులకి ఇవ్వాలి. మా ఇన్సూరెన్స్ కానీ లేక రకరకాల ఇబ్బందులు ఉన్నాయి, హాస్పిటల్ ఖర్చు కానీ పెద్ద మనిషి చెప్తున్నారు, పాపం ఏడుస్తున్నారు, చాలా సంవత్సరం ఏడుస్తున్నారు. నువ్వు చెప్పారు కానీ పట్టించుకోలేదు. కానీ తప్పకుండా దిగి వస్తారు, తప్పకుండా మీ కార్యక్రమానికి వస్తారు, మీ కాలు పట్టుకుంటారు తప్పకుండా. అంతకు మీ ఫ్యాక్టరీ సమస్య మాకన్నీ మా మీకన్నీ కాదు, ఫ్యాక్టరీ తెరచాలి. మా కార్మికుల యొక్క కష్టాలు తీసేయాలి. గతంలో ఉన్న ఎల్ఎస్ కానీ డబ్బులు కానీ ఉద్యోగాలు కానీ అన్ని ఫ్యాక్టరీ ఓపెన్ సమస్యలు నేను క్లియర్ చెప్పాను. నా కార్యకర్తలు ఒప్పుకుంటేనే ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాం కండిషన్ పెట్టి, అంతవరకు ఓపెన్ చేసే సమస్య లేదు. వాళ్ళకే నష్టం కాదు, వాళ్ళ నష్టం, వాళ్ళ కొన్ని కోట్లు పోతాయి, వాళ్ళ కడుపు కాలుష్యం, కానీ వాళ్ళ కొన్ని కోట్లు పోతాయి. కానీ వాటి పోతే దెబ్బతింటే వాళ్ళు కూడా. ఆయన మూర్తి ఎవరో నాకు ఫోన్ చేసిన ఒక ఆయన, మీ సిఎండి అడ్వైజర్ సార్ వచ్చి మాట్లాడి నాకు టూ మంత్స్ రాలేదు. నిన్న మొన్న రాజాతో మాట్లాడొచ్చాను. మాట్లాడొచ్చి ఏదో రాజారెడ్డికి ఏదో కోట్లు మాట్లాడి ఏదో మాట్లాడారు, ట్వంటీ ఫైవ్ క్రోర్స్ రావాలంట. అవన్నీ వాళ్ళకి వాళ్ళ కష్టాలు సంబంధం కానీ మన కావాల్సిన మన కష్టాలు తీశారు. కానీ తప్పకుండా మేమంతా మా తెలుగుదేశం కార్యకర్తలు మేము భయపడే సమస్య లేదు. తప్పకుండా మీ కష్టాలు తీసే వరకు మన పాత ఐరన్స్ కానీ పాత వాక్యాలకు చెల్లించే వరకు ఫ్యాక్టరీ సమస్య లేదు. తెస్తే కండిషన్ పెట్టి తెరుద్దాం మనం. నేను ఒప్పుకుంటాను, నేను కాదు మీరు మాట్లాడుకోండి. మీ కండిషన్ ఒప్పుకుంటే తప్ప నేను ఒప్పుకోను. మీరు మీరు ఒప్పుకుంటే ఒప్పుకుంటా, లేకపోతే ఫ్యాక్టరీ అమ్మాలి. ఆధార్ రెడీగా ఉన్నారు, ఆధార్ కానీ ఆధార్ ఆధార్ రెడీగా ఉన్నారు కూడా. అది పక్కనే వీళ్ళు మన తేజోత్తో రెడీగా ఉన్నారు. కాబట్టి వాళ్ళు నిర్ణయం మరి మాకు కావాల్సింది ఫ్యాక్టరీ నడపాలి. నువ్వు అమ్ముకుంటావో నడుపుతావో సంబంధం కాదు. మా కార్యకర్తలు మా కార్మికులు కష్టపడి సంతోషంగా ఉండాలి, ఫ్యాక్టరీ నడపాలి.
అదే కండిషన్. అది కూడా మీ అందరితో మాట్లాడుతూ వస్తే మీ అందరి కోసం మన కోసం మాట్లాడి మీ కండిషన్ ఒప్పుకుంటే తెలుస్తుంది, లేదా అమ్ముకొని అలా ఇస్తే వాళ్ళు వాళ్ళ ప్రయత్నం రెడీగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళు రెడీగా ఉన్నారు. కాబట్టి అది మీరు చేసే నిర్ణయం. అది మీ మీ డిమాండ్స్ అన్ని ఒప్పుకొని ఫ్యాక్టరీ స్టాప్ చేయకుండా తప్పితే అప్పుడు ఒప్పుకుందాం, అంత ఒప్పుకోలేదు లేకపోతే ఫ్యాక్టరీ మాకు అవి మా రైతు మా కార్యకర్త మన కార్మికులు కాపాడాలి. Thank you, ధన్యవాదాలు.